Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్లతోటి దాంతోపాటుగా ఆలుగడ్డ మిక్స్ చేసి ఏ విధంగా స్నాక్స్ అనుకోండి లేదా బ్రేక్ఫాస్ట్ అనుకోండి ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. అలాగే పీల్ చేసిన మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. అవి కలర్ చేంజ్ కాకుండా నీళ్ళల్లో వేసుకున్నానండి. దీనికి కొంచెం శనగపిండి యాడ్ చేయాల్సి వస్తుంది. శనగపిండి నేను ఇంట్లోనే ఆడించుకుంటాను. అది లేనప్పుడు ఫర్చ్యూన్ వారి శనగపిండి యాడ్ చేసుకుంటాను. ఆలూని తీసుకుందామండి. వీలైతే తురుముకోండి, మనకి అంత టైం లేకపోతే కట్ చేసుకోండి. అది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సన్నగా ఉల్లిపాయ ముక్కలంతా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తాను. ఇలా అన్నమాట. ఒక్కొక్క పీస్ చూసారా ఎంత సన్నగా వచ్చినాయి ఆనియన్స్ లాగా. ఈ విధంగా సన్నగా తరుక్కున్న బంగాళదుంపల్లో కొంచెం పుదీనా తరుగు వేసుకున్నానండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. కొంచెం వాము వేసుకోండి, చిటికెడు వాము వేసుకోండి. తగినంత కారం వేసుకోండి. ముందుగా ఎగ్స్ కట్ చేసి వేసుకుందామండి. ఈ త్రీ ఎగ్స్ని ఇట్లా కలిపేసుకోవాలండి. ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇది మా పిల్లలైతే ఎగ్ రొట్టె అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత శనగపిండి యాడ్ చేసుకోవాలి. మనకి ఇడ్లీ పిండి ఎలాగా రొట్టె వేయడానికి కుదురుతుంది కదా, ఆ విధంగా వచ్చే వరకు శనగపిండి వేసుకోవాలి. కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండండి వేసుకొని. మళ్ళీ ఇంకో రెండు స్పూన్లు యాడ్ చేశానండి. మొత్తంగా మూడు స్పూన్లు పడ్డాయి.
ఒక టూ స్పూన్స్ పాలు కూడా యాడ్ చేద్దామండి. బాగా మిక్స్ చేయాలి. బ్యాటర్ ఈ విధంగా రావాలండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఈలోగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం వేడి చేసుకున్నానండి. ఇలా గరిటెతో తీసుకోవాలి, గుంట గరిటెతో తీసుకొని ఇట్లా ఒక మూడు గరిటెలు వేసేసుకుంటే ఒకటేసారి అయిపోతుంది. ఇలా వేసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకోండి. కొంచెం వేగిన తర్వాత వెనక తిప్పుదాము. వేగిందేమో చూద్దామండి. ఇంకా వెనక్కి తిప్పుకుందాము. ఇంకొంచెం అడుగును కూడా వేగనిచ్చి తర్వాత కట్ చేసుకుందాము. ఇందాక వెనక్కి తిప్పాం కదండి, ఇది ఎలా ఉందో ఒకసారి చూద్దాము. వేగిపోయిందండి. ఇప్పుడు ఇంకా రొట్టి ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకోటి కూడా వేసేసుకుందామండి. ఇంకా ఉన్నదంతా వేసేస్తున్నాను. వేసుకుని ఈ విధంగా సెట్ చేసుకోవాలి మొత్తం. ముందు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇంకా క్యాప్ పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్లో అడుగును వేగిపోతుంది. తర్వాత బ్యాక్ తిప్పేసుకోవాలి. ఇంకోటి కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా అటువైపు ఇటువైపు ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో వామ్ తగులుతూ ఉంటుంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రొట్టెని ఇలా కట్ చేసుకోవచ్చు. సాస్లో కానీ లేదంటే పుదీనా చట్నీ కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.